usiri chettu ela puttindi మీకు తెలుసా? పూర్వం దేవదానవుల మధ్య యుద్ధం జరిగినప్పుడు కొన్ని అమృత బిందువులు భూమి మీద పడి వాటి నుంచి ఉసిరి చెట్టు పుట్టిందని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక మాసంలో లక్ష్మీదేవి, నారాయణుడు ఉసిరి చెట్టును ఆశ్రయించి ఉంటారని విష్ణు పురాణం ద్వారా తెలుస్తూ ఉంది. ఈ మాసంలో ఉసిరి చెట్టును పూజించి ఆ చెట్టు నీడలో వనభోజనాలు చేసేవారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితంతో పాటు క్షేత్రాలన్నింటిలో విష్ణుమూర్తిని అర్చించిన ఫలం దక్కుతుందని కార్తీక పురాణం చెబుతున్నది. కార్తీక మాసంలో వనభోజనాలు చేసిన వారు సకల పాపాల నుంచి విముక్తి పొంది విష్ణులోకాన్ని పొందుతారని స్కాంద పురాణం చెప్తుంది. అనేక ఔషధ గుణాలను కలిగి ఉండే ఈ ఉసిరి చెట్టుని దాత్రి వృక్షం అని కూడా అంటారు. దామోదరుడైన విష్ణుమూర్తికి ఇది ఎంతో ప్రీతికరమైనది. ఈ చెట్టును భూదేవి స్వరూపంగా కూడా కొలుస్తారు. అనేక ఔషధ గుణాలు కలిగిన వృక్షం ఉసిరి. ఇలాంటి ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం వల్ల ఆరోగ్యానికి మేలు కలుగుతుంది. అంతేకాక పది మందితో కలిసి చేసే వనభోజనాలు మనిషిలో సామాజిక స్పృహను పెంచుతాయి. మీలో ఎంతమంది వనభోజనాలకు వెళ్ళారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.